మిత్రులు, మిగతా గ్రామ సర్పంచులు, ఎంపీటీసీలు, కార్యకర్తలు ప్రతి ఒక్కరికి పేరు పేరున చేతులు జోడించి నమస్కరిస్తూ, ఈరోజు ఉప్పరపల్లె గ్రామంలో మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ గురించి ఈరోజు మనం ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణను ఆపాలని చెప్పి కోటి సంతకాల సేకరణ మన పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మనం ప్రారంభించడం జరిగింది. దీని కోటి సంతకాల సేకరణ అని ఏ టైంలో పేరు పెట్టామో కానీ ఇది దాదాపుగా 2 కోట్లకో 3 కోట్లకో చేరువయ్యే విధంగా ప్రజల నుంచి, మిగతా ప్రభుత్వంలో ప్రజల నుంచి కూడా అపూర్వ స్పందన. ఎందుకంటే దీన్ని మనం పార్టీలకు అతీతంగా తీసుకోవాల్సిన అవసరం. ఎందుకంటే మన పిల్లల భవిష్యత్తు మెడికల్ కాలేజీలు మీరు చూసుంటారు. మేము ప్రతిదీ పార్టీ నుంచి చేసే కార్యక్రమాల్లో సోషల్ మీడియాలో మీకు తెలియపరుస్తున్నాం ఏం జరుగుతుంది ఏందని. పులివెందుల మెడికల్ కాలేజీ ఒక రాజసౌధంలాగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించారు. అలాగే రాష్ట్రం ఉంటే ప్రస్తుత కూటమి ప్రభుత్వం మాత్రం అంత అద్భుతంగా పూర్తి చేసినటువంటి మెడికల్ కాలేజీలను అప్పనంగా ప్రైవేటు వారికి అప్పచెప్తూ రెండు సీట్లన్నీ మాకు వద్దు అని చెప్పి బహుశా దేశ రాజకీయ చరిత్రలోనే ఒక రాజకీయ నాయకుడు ఎవరైనా సరే మెడికల్ కాలేజీ ఇంత అద్భుతంగా నిర్మాణం పూర్తయిన మెడికల్ కాలేజీను మాకు వద్దు, ఈ ప్రైవేటు పరం చేస్తున్నాం, ప్రైవేట్ వాళ్ళకి తీసుకుని అప్పచెప్పడం బహుశా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఒక్కడే అనుకుంటా. ఇటువంటి కరోనా వచ్చినప్పుడు నా జిల్లా ప్రజలు కానీ నా రాష్ట్ర ఎంతో మంది మనం నేర్చుకున్నాం. అలాగే జగన్మోహన్ రెడ్డి వారి దుస్థితి ఎలా ఉంటుంది అని ఊహించి ఆయన ముందు చూపుగా ఇన్ని మెడికల్ కాలేజీలు, కడప జిల్లాకు క్యాన్సర్ హాస్పిటల్, రిమ్స్, అలాగే mental hospital, super speciality hospital, ఇలాంటి వైద్య రంగంలో ఎప్పుడూ ఎన్నడూ లేని విధంగా రాజశేఖర రెడ్డి గారు రిమ్స్ తీసుకుని వస్తే, దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కానీ, క్యాన్సర్ కేర్ యూనిట్ కానీ, మెంటల్ హాస్పిటల్ కానీ, పులివెందుల మెడికల్ కాలేజీ కానీ ఇలా చెప్పుకుంటూ పోతే లెక్కలేదు, ఎన్నో తీసుకొచ్చారు. ఈ ప్రజలు ఇబ్బంది పడొద్దని ఆయన తీసుకుని వస్తే ఎన్నో కోట్లు విలువ చేసే పరికరాలను పులివెందుల మెడికల్ కాలేజీలో పెట్టడం జరిగితే 3 రోజుల కిందట పెద్ద పెద్ద వ్యాగన్లు లారీలు తీసుకొని వచ్చి ఆ పరికరాలన్నింటినీ ఎక్కడికో అవి అమ్ముకుంటున్నారో లేకుంటే కన్నా వేరే జిల్లాలో ఉన్నా ఉపయోగపడితే అన్నా అదన్నా సంతోషం, లేకుంటే కన్నా దాన్ని అమ్ముకుంటున్నారో కూడా తెలియదు. ఇక్కడ ఉండే పరికరాలను తరలించి ఎక్కడికెక్కడికో ప్రస్తుత ప్రభుత్వం తీసుకెళ్ళడం జరుగుతుంది. ప్రభుత్వం ప్రజలకు ఏ విధంగా మేలు చేసింది, ఇంటింటి దగ్గర ప్రభుత్వం ఏ విధంగా 3 సిలిండర్లు అన్నాడు, బస్సు ఉచిత బస్సు అన్నాడు, 20 లక్షల ఉద్యోగాలు అన్నాడు, రైతు కూడా అందరికీ అన్నదాత రైతు భరోసా అని మేము చెప్తే ప్రజలకు ప్రతి సంవత్సరం బాధ పోకుండా అకౌంట్లలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పథకాలు వస్తే, ఈ ప్రభుత్వంలో రైతుకు అన్నదాత సుఖీభవ అన్నాడు. రైతులందరూ ఉన్నారు కదా, మీరు సుఖంగా ఉన్నారా లేదా?
ఎంతో ఇబ్బంది పడుతున్నారు రైతులు, ఎరువులు రావడం లేదు. అలాగే విత్తనాలు శనగ రెడీగా ఉంది, విత్తనాలు మనం సబ్సిడీకి పెట్టిన పంట సరిగా రాకపోతే కూడా రైతులకు ఇక్కడ శిక్షణ ఇచ్చి ఏ విధంగా మీ రైతులకు లాభం చేకూరాలా అనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి. కానీ ప్రస్తుత ప్రభుత్వం అన్ని నీరుగార్చి ఎలక్షన్ లో ఓట్లు దండుకోవడానికి మట్టుకే హామీలు ఇచ్చారు. దాని తర్వాత ఉండిందంతా అయిపోచేశారు. చూస్తే భయమేస్తుంది అంటాడు ఆయన. ఆయన చూస్తే ప్రజలకు భయమేస్తుంది. తొందరలోనే లోకల్ బాడీ ఎలక్షన్లు కూడా ఉన్నాయి, వస్తున్నాయి. పార్టీకి గ్రామంలో ప్రతి పథకము మీ అకౌంట్లో మీకు ఎంతో న్యాయం చేశాడు. కానీ ప్రస్తుత ప్రభుత్వం అన్ని చెప్పింది, ఒక్కటి నెరవేర్చిన పాపాన కూడా. దయచేసి అందరూ గ్రహించి ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తును మళ్ళీ ఖచ్చితంగా మీరు ఆశీర్వదిస్తే మునుపు ఏ విధంగా మీకు సంక్షేమ పథకాలు అందినాయో, ప్రతి ఒక్కరికి ఏ విధంగా లబ్ధి చేకూరిందో మళ్ళీ అటువంటి రాజన్న రాజ్యం ఖచ్చితంగా వస్తుంది. ఖచ్చితంగా మీరందరూ గమనించాలా. ఎందుకంటే ప్రజలు పట్టించుకోకుండా వాళ్ళు మోసగిస్తా అంటే, మీరు మోసపోతా అంటే కాలం జరుగుతూనే ఉంటుంది. న్యాయం చేసేవాడు లేడు, చెప్పిన మాట మీద నిలబడినోడు ఎవడు, మాట తప్పకుండా మడమ తిప్పకుండా పథకాలను ఇచ్చినోడు ఎవడు, ఇయ్యకుండా మోసగించినోడు ఎవడు. ఇవన్నీ మీ ఆలోచన, మీ విచక్షణకే ఆలోచించుకోండి. ఖచ్చితంగా మరొక్కసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించమని కోరుకుంటున్నా. అలాగే.